హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇది మన ఆడవారికి ఇష్టమైన సౌభాగ్యాన్ని ఇచ్చి పసుపు కుంకుమలతో కళకళలాడే ఉండే మన ఆడవారి కోసం గాజులు తీసుకున్నాను అనమాట. అంటే అందరి కోసం కాదు, నా కోసం తీసుకున్నాను. తప్పుగా అర్థం చేసుకోకండి, నా కోసం తీసుకున్నాను. గాజులు అనేవి ప్లాస్టిక్ వచ్చాయండి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. సైజ్ పర్ఫెక్ట్గా ఉంది, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. చూపించిన కాంబో వచ్చింది. కాంబోలో 12 కలర్స్ వచ్చాయండి. 12 బ్యాంగిల్స్ అంటే ఒక్కొక్క సెట్లో 4 ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్ అంతా ఓకే పర్ఫెక్ట్గా ఉన్నాయి. కాకపోతే బ్యాంగిల్ అనేది చాలా సన్నగా వచ్చిందండి. డిజైన్ బాగుంది, అంత బాగుంది, కానీ సన్నగా వచ్చాయి బ్యాంగిల్. కొంచెం గోట్ టైపే కానీ కొంచెం దొడ్డుగా వచ్చింటే ఒక్కొక్క గోటు వేసుకున్నా సరిపోయేదన్నమాట. ఇప్పుడు ఒకటి వేసుకోవడానికి రాదు, రెండు వేసుకోవాల్సి వస్తుంది అనమాట. అయినా పర్వాలేదు, రెండు రెండు వేసుకున్నా సరే పర్ఫెక్ట్గా ఉన్నాయండి. మధ్యలో గాజులు వేసుకోవాలి, మట్టి గాజులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఏవైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయండి. డిజైన్ కలర్స్ చాలా చాలా బాగున్నాయి. చూపించిన సెట్ వచ్చింది, కాంబోలో 12 చూపించారు, 12 వచ్చాయి. కలర్స్ బాగుంది, డిజైన్స్ బాగుంది, అన్నీ బాగున్నాయి. ప్యాకింగ్ కూడా ఇంకా చాలా చాలా బాగుంది. ప్యాకింగ్ అయితే అద్భుతంగా చేశారు, చాలా పర్ఫెక్ట్గా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ గాజులు చూస్తుంటే మనసు మైండ్ బ్లోయింగ్ అండి. అసలు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే ఒక 100 తులాల బంగారం గెలిచినంత హ్యాపీ అనిపించింది అనమాట. నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు చాలా ఇష్టం అండి మీషోలో షాపింగ్ చేయడం కానీ పార్సల్స్ రావడం కానీ నాకు చాలా ఇష్టం అండి. మీషోలో పార్సల్స్ ఇంటికి రావడం, అలాగే ప్యాకింగ్స్ కూడా నాకు చాలా ఇష్టం. అందుకని నేను ఆర్డర్ పెట్టుకుంటాను. నాకు బయట తీసుకోవడం నచ్చదండి, నాకు ఇంటికి పార్సల్ వస్తేనే ఇష్టం అనమాట. అందుకే నేను పార్సల్ ఇంటికి వచ్చేటట్టుగా బ్యాంగిల్స్ బయట తీసుకోకుండా నేను ఆన్లైన్లో తీసుకుంటానండి ఎప్పుడైనా సరే. కానీ చాలా బాగున్నాయండి నిజంగా. నా ఆనందానికి అసలు హద్దులే లేవండి. మన ఆడవారికి ఏదైనా పార్సల్ కానీ మనకి ఇష్టమైన ప్యాకెట్ వస్తే కానీ ఇంకా ఇంకేమైనా ఉంటుందా? మన ఆడవారి ఆనందానికి హద్దులే ఉండవండి. ఎందుకంటే మనకి ఇష్టమైన పార్సల్ ప్యాకింగ్ వస్తే ఇంకేంటండి, మనకు కావాల్సింది చిన్న చిన్న ఆనందాలే, కానీ అవి మనం మర్చిపోలేని తీపి జ్ఞాపకాలండి. మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు నిజంగా చెప్తున్నాను, ఎంత హ్యాపీ అనిపించింది అంటే అసలు మాటల్లో చెప్పలేనండి, అంత బాగున్నాయి. 12 కలర్స్ కాంబో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. కలర్స్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. బయట తీసుకున్న ఇంత నచ్చుతావో నచ్చవో నాకు నిజంగా, కానీ నాకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు నిజంగా. Really I'm so happy, I'm so lucky. నాకు చాలా హ్యాపీగా ఉంది నిజంగా. గాజులు అయితే చాలా పర్ఫెక్ట్, కలర్స్ డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయో మాటల్లో చెప్పలేనండి. ఇవి చూస్తుంటే నా ఆనందానికి అసలు హద్దులే లేవండి, అంత హ్యాపీగా అనిపించింది అనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగా నన్ను కూడా ప్రోత్సహించండి. Thank you so much అండి. Thank you so much.